Hi hello welcome to Maguva channel. రాష్ట్రంలో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. ఇటీవల కాలంలో ఆర్టీసీ బస్సులో ప్రయాణించే పురుషులు, స్త్రీలు సీటు కోసం గొడవలకు దిగుతున్న ఘటనలు వెలుగు చూస్తున్న విషయం తెలిసిందే. ఎక్కడో ఓ చోట ఆర్టీసీ బస్సులో గొడవలు జరిగే సంఘటనలు నిత్యం సామాజిక మాధ్యమాల్లో దర్శనమిస్తూనే ఉన్నాయి. ఇలాంటి ఘటనే తాజాగా ఏపీలో చోటు చేసుకుంది. శ్రీకాకుళంలో ఓ పల్లె వెలుగు బస్సులో సీటు కోసం ఓ మహిళ, యువకుడి మధ్య జరిగిన ఘర్షణకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఘటన టెక్కలి నుంచి నందిగం డిమిజిజోల వైపు వెళ్తున్న పల్లె వెలుగు బస్సులో చోటు చేసుకుంది. సీటు కోసం వచ్చిన ఈ గొడవలో ముందుగా మహిళ యువకుడి కాలర్ పట్టుకోగా తర్వాత ఇద్దరు జుట్టు పట్టుకుని కొట్టుకున్నారు. ఈ ఘర్షణలో యువకుడు పదునైన వస్తువుతో మహిళని పొడిచే ప్రయత్నం చేయగా తోటి ప్రయాణికులు అడ్డుకున్నారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేసిన విషయం తెలిసిందే. అయితే తాజాగా శ్రీకాకుళంలో వెలుగు చూసిన ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నేటిజన్లు స్పందించారు. ఈ తరుణంలో కొన్నిసార్లు ఆర్టీసీ బస్సుల సీట్లు దొరకకపోవడంతో సహనం కోల్పోతున్న మహిళలు ఘర్షణకు పాల్పడి ఒకరిపై ఒకరు దాడి చేసుకునే స్థితి వరకు వెళ్తున్నారని నేటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.